ఓం విశ్వక్సేనం సకలౌధ ప్రౌఢ సైన్యాదినాదం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండౌ దదానం మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయే దేవం విజునుజం సూత్రవచ్చా సమేతం. ఓమాగ్నేయ స్మాద్యామహే త్వా విశ్వేధాత్వం మైతో నసింహో
వైరాజంతే సుహదన్నిదత్తాం వైషామధీశో విబుధామనాభిः యామే సస్తాం ధనితాం దదాతు.
ప్రైషామదేశో బుధానామనాభిः ఆయాతు భగవాన్ దివ్యోదాంతస్యాంతో జనప్రియః
వరిశిష్ట సర్వభక్తానాం సర్వదా ధనదో వరః
పురుష సగణ సూత్రవతీ జయా సహ యోజిత పరం సహ దేవతాభిర్ణుమన్యతాం.
యస్తధర్మరదో నిత్యమృషభిచ్చానుగామినీం శాంతం భగవంతం ఓం ఓం శాంతమావాహయామి అమితమావాహయామి
విశ్వక్సేనమావాహయామి హరమావాహయామి నిత్యానపాయినమావాహయామి వామే జయామావాహయామి.
తద్దక్షిణే సూత్రవతీమావాహయామి ఇది పంచోపచారాసనం పరికల్ప్య
లం హం యం రం వం సూత్రవతీ జయా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః. ప్రణామం సమర్పయామి ప్రార్థనం సమర్పయామి. ఓం ఆగ్నేయో యస్మాద్యామహే త్వా విశ్వేధాత్వం మహితో నసింహో
వైరాజంతే సహదన్ని దత్తాం
సూత్రవతీ జయా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః. ఔపచా శుద్ధోదకేన స్నాపయామి ప్లోతేన విమృజామి వస్త్రం సమర్పయామి.
శుద్ధోదకేన మంత్ర
తద్బీజం తస్య హృదయే సన్యస్య ఓం విం ఓం సూం ఓం జం అప్సరస్సుయో గంధో గంధర్వేషు చ యద్యశః.
ఓం వీం ఓం జం దైవో యో మానుషో గంధః సమాగంధః సురభిర్చుషతాం.
సూత్రవతీ జయా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః. పరిమళ దివ్య శ్రీచందనం సమర్పయామి. విష్ణాలయాల్లో అంటే ఇటువంటి వెంకటేశ్వర స్వామి, వరదరాజస్వామి, అట్లానే రామాలయాల్లో ఇటువంటి విష్ణు సాంప్రదాయం ప్రకారం విష్ణు రూపాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవాలయాల్లో స్వామివారికి విశ్వక్సేన పూజ అని చెప్పి చేస్తారు.
పుష్పాక్షర పూజాం సమర్పయామి. ఓమాగ్ర
ఈ విశ్వక్సేనుడు ఎవరంటే నిన్న చెప్పాం, విశ్వక్సేనుడు విష్ణుమూర్తి యొక్క సర్వ సైన్యానికి అధ్యక్షుడు ఆయన. ఆ విశ్వక్సేనుణ్ణి మనం ఇక్కడ స్వామివారి కళ్యాణంలో స్వామివారిని మనం ఆహ్వానించుకోవాలంటే స్వామివారి కళ్యాణం జరపడానికి ఆయన్ని ఇక్కడ మనం వైకుంఠం నుంచి ఇక్కడికి మనం పిలుచుకొని ఆహ్వానించుకోవాలంటే ముందుగా ఆయన పరివారం అంతా రావాలి. ఆ పరివారం మొత్తాన్ని కంట్రోల్ చేసేటువంటి ఒక అధ్యక్షుడు, సైన్యం, ఆ పరివారాన్ని సైన్యం అంటాం. ఆ సైన్యం మొత్తాన్ని నడిపించేటువంటి వాడే ఈ విశ్వక్సేనుడు.
దీపం దర్శయామి. దీపాం
ఈ సైన్యం మొత్తాన్ని స్వామివారి యొక్క సైన్యం పరివారం ఇక్కడ మనం పూజించు పూజ చేసుకునేటువంటి బ్రహ్మాది అష్టదిక్పాలకులు, ఆదిత్యాది నవగ్రహ దేవతలు, వాస్తు దేవతలు, ద్వారదేవతలు, అట్లానే ఆలయ శిఖర దేవతలు, వీళ్ళందరినీ మనం ఇక్కడ ఆ సూక్ష్మ రూపంలో కలశాల్లోకి ఆహ్వానించుకుంటాం ఇక్కడ చేసేటువంటి పుణ్యాహవాచనలో.
విశ్వక్సేనాయ పానీయం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. సదక్షిణాగతాంబూలం సమర్పయామి. సూత్రవతీ సుదక్షిణాచ తాంబూలం సమర్పయామి.
ఆ ఆహ్వానించుకునేటప్పుడు వాళ్ళందరినీ మనం పిలిచినప్పుడు వాళ్ళందరూ ఆయా స్థానాల్లో వాళ్ళు ఖచ్చితంగా కూర్చోవాలంటే ఈయన యొక్క అనుమతి మనం తీసుకుంటే అప్పుడు వాళ్ళందరినీ ఖచ్చితంగా ఆయా స్థానాల్లో ఉండేటట్టుగా ఆయన చూసుకుంటాడు.
సుదక్షిణాపదం
కాబట్టి ముందుగా మనం ఆ విశ్వక్సేనుడు అనేటువంటి ఆయన్ని మనం పూజించుకుంటాం. ఈ విశ్వక్సేనుడు అనాది నుంచి కొన్ని కోటాను కోట్ల సంవత్సరాలుగా ఉన్నటువంటి వాడు. వినాయకుడి అవతారం రూపుదాల్చక ముందు నుంచి ఉన్నటువంటి వాడే ఈ విశ్వక్సేనుడు.
తీకు తీకు అవసరం లేదు.
వినాయకుడు అవతారం జరిగిన తర్వాత అందరూ వినాయకుడిని పూజిస్తూ ఉంటే ఈ విశ్వక్సేనుడు వెళ్ళి విష్ణుమూర్తికి మొరపెట్టుకుంటాడు, స్వామి ఆ దగ్గరికి ఎవరు రావట్లేదయ్యా, దేవతలందరూ కూడా ఆ విశ్వక్సేనుడినే ఆ వినాయకుడి దగ్గరికి వెళ్తున్నారు, నా పదవి కాస్త ఆయనకి ఇచ్చేశారు అనేటప్పటికీ అప్పుడు ఆయన బాధపడితే అప్పుడు ఆయన అనుగ్రహిస్తాడు. ఎక్కడెక్కడైతే ఈ యొక్క వైష్ణవ సాంప్రదాయం ప్రకారం పూజా కార్యక్రమాలు జరుగుతాయో ఆయా చోట్ల నీకు పూజలు అందుకుంటావు నువ్వు అని చెప్పేసి ఆయన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం వల్ల ఇప్పుడు తిరుమల దగ్గర నుంచి యాదగిరి గుట్ట కానీ ద్వారకా తిరుమల కానీ అట్లా విష్ణు విష్ణు దేవాలయాలు ఎక్కడున్నా సరే కళ్యాణం జరిగేటప్పుడైనా బ్రహ్మోత్సవాల్లో అయినా ఈ విశ్వక్సేన పూజ చేస్తారు. అటువంటి వాడు ఆ విష్ణుమూర్తి సైన్యానికి అధ్యక్షుడైన విష్ణుమూర్తిని మనం ఇక్కడ పూజించుకున్నాం. ఆయనలోనే వినాయకుడిని కూడా మనం ఆవాహన చేసుకొని పూజించుకుంటాం. అందుకనే వినాయకుడి ధ్యానంతో మనం ఆ విశ్వక్సేనుని పూజించుకున్నాం. అటువంటి విశ్వక్సేనుడికి ఇప్పుడు మనం పూజా కార్యక్రమం నిర్వహించుకున్నాం.
శ్రియకాంత్
విశ్వక్సేనాయ నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ఫలోపహారం నివేదయామి. మేళం గుట్ మేళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ. జయ బోలో విశ్వక్సేన భగవానికి, జయ బోలో సూత్రవతీ మాతకు, జయ బోలో జయా మాతకు. గోవిందా గోవిందా.
సూత్రవతి జయాసహిత శ్రీ విశ్వక్సేనాయ నమః.
ఆ విశ్వక్సేనుడికి కూడా ఇద్దరు భార్యలు, సూత్రవతీదేవి, జయాదేవి.
సోపజాత సర్వ శ్రీ విశ్వక్సేన వేదోక్త సువర్ణ సమర్పయామి.
చక్కగా ఆ ఇద్దరు భార్యలతో కూడినటువంటి ఆ విశ్వక్సేనుణ్ణి మనం ఇప్పుడు పూజించుకున్నాం.
ప్రజాలభ్య భగవాన్ సర్వ సుప్రీతః సుప్రసన్న వరదో భవతి.
తర్వాత కలశ పూజా కార్యక్రమం. మనం ఇంట్లో చిన్న సత్యనారాయణ వ్రతం చేసుకున్నా, లేదా లక్ష్మీ పూజ చేసుకున్నా, ఇంకేదన్నా పెద్ద హోమ కార్యక్రమాలు చేసుకున్నా, ఇట్లాంటి పెద్ద పెద్ద దేవస్థానాల్లో కళ్యాణ కార్యక్రమాలైనా ఇంకా పెద్ద ప్రతిష్టలు చేసినా సరే ముందుగా ఈ రెండు కార్యక్రమాలు జరగాలి.
యజ్ఞేన యజ్ఞమయజంత
ఏది? అదే శివాలయం అనుకోండి, గణపతి పూజ చేసి ఈ కలశానికి పూజిస్తారు. విష్ణాలయంలో అయితే విశ్వక్సేనుడికి పూజ, కలశ పూజ, ఈ రెండు చేసిన తర్వాత మిగతా కార్యక్రమం మారిపోతూ ఉంటుంది. అదే సత్యనారాయణ వ్రతం అనుకోండి, సత్యనారాయణ స్వామికి అభిషేకం, తర్వాత అష్టోత్తరం, సత్యనారాయణ స్వామి కథలు అట్లా వెళ్తాయి. అట్లానే మనకు లక్ష్మీ పూజ అనుకోండి, అమ్మవారికి పూజించుకుంటాం. మొదట ఈ రెండు మాత్రం ఖచ్చితంగా జరగాలి. ఎంత పెద్ద ఎంత చిన్న కార్యక్రమం అయినా, ఎంత పెద్ద ప్రతిష్టా కార్యక్రమం అయినా ఈ రెండు జరిగితేనే ఆ కార్యక్రమం సఫలీకృతం అయినట్టు. అట్లా మనం ఇక్కడ విశ్వక్సేన పూజా కార్యక్రమం చేసుకున్నాం. ఇప్పుడు వెంటనే ఆ కలశ పూజా కార్యక్రమం, దాన్నే పుణ్యాహవాచన అంటాం.
ఆ కార్యక్రమం చేస్తూ మళ్ళీ మధ్యలో మనం చెప్పుకుందాం. ఓం ధారా ఓం ఏ తేషతం వరుణయే సహస్రం యజ్ఞయాపాశాకృతా పురుత్రా
తేభ్యో నింద్రో సవిత విష్ణుర్విశ్వే దేవా ముంచంతమర్తస్వస్య ప్రచేత సమావా రక్తాంబరధరమావాహయామి
తే దేవావంచంతు మరుత స్వస్యా ఓం వరుణమావాహయామి ప్రచేత సమావాహయామి యాదస్పతిమావాహయామి వరుణాయ నమః.
వరుణాయ నమః.
ఆసనం పరికల్పయామి. వరుణాయ నమః. పాద్యం సమర్పయామి అర్ఘ్యం సమర్పయామి ఆచమనం సమర్పయామి ఔపచారిక మంత్రస్నానం సమర్పయామి పుష్పైః పూజయామి పుష్పమాలాం సమర్పయామి దివ్య శ్రీచందనం సమర్పయామి ధూపమా వరుణాయ నమః.
ఆచమనీయం. వరుణాయ నమః. ప్రచేత రక్తాం
ప్రచేతసే నమః. యాదస్పతయే నమః. రక్తాంబరధరాయ నమః.
వరుణాయ నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం సమర్పయామి దివ్యధూపమాగ్రాపయామి ప్రత్యక్ష దీపం దర్శయామి ధూపదీపానంతరం సిద్ధాచమనీయం సమర్పయామి ఫలోపహారం నివేదయామి అర్చనా కైంకర్య సాఫల్యతా సిద్ధ్యర్థం సర్వశాంత్యర్థం కదలీఫలాన్ని నివేదయామి. ఓం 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 అర్ఘ్యం సమర్పయామి ఆచమనం సమర్పయామి ప్రదక్షిణాగం తాంబూలం సమర్పయామి గోట్మేళ నీరాజనం దర్శయామి. ఓం వేద వేదాంత వేద్యాయ మేఘస్య అమలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. దేవరో వరుణ భగవానికి. ఓమతో దేవావంతనోయతో విష్ణురుచక్రమే
పృథివ్యా సప్తధామభిः
ఇదం విష్ణురుచక్రమే త్రేధానిదే పదం త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాలాభ్య విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పస్పసే తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయః తద్విప్రాసో విభన్యవో జాగృవాం సస్సమింధతే
సమూఢమస్య పాగుంసురే తతో ధర్మాణి ధారయన్ ఇంద్రస్య యచ్చస్సగాః దివిపచక్షరాతతం విష్ణోర్యత్పరమం పదం
సంత్వాసించామయుజుషా ప్రజామాయుర్ధనం చ
బృహస్పతి ప్రసోతో యజమాన ఇహ మారిషత్
శుచీవో హవ్యామృత శుచీ నాగం శుచిగం హినామ్యధ్వరగం శుచిభ్యః
తేన సత్యార్థసాపాయన్ శుచి జన్మాన్ శుచి అప్పావకాః
ద్రవిణోదా ద్రవిణోదా ద్రవిణసస్థురస్య ద్రవిణోదాసరణస్య ప్రియం సతో. ఇది తీసుకొచ్చి అందరి చేత నిన్నట్లాగా తాకిచ్చి మన యజమానుల వరకు ఇది పట్టుకొని అస్తా ఇస్తాడన్నాయి.
ద్రవిణోదాయమాయుః నమో నమో భవతి
కలిసి మొత్తం కాదు, అంతవరకే ఇస్తాడు. తాకి దండం పెట్టుకోమని.
సర్వాచితం సవిధానో రాసతాం దీర్ఘమాయుః భవతి
నవో నవో భవతి జాయమానోన్హాం కేతుర్షసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయం ప్రచంద్రమాస్థిరతి దీర్ఘమాయుః విద్యున్నయాపత తేతవిద్యోత్వరంతి మే అప్యాకామ్యాని.
భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమాస్థిర దీర్ఘమాయుః విద్యున్నయా వదంతి తవిద్యోద్ధరంతి అప్యాకామ్యాని జనిష్ఠోపో నర్య సుజాతః ప్రోర్వసీతరతి దీర్ఘమాయుః.
సోం శ్రియే జాత శ్రియ ఆర్యాయ శ్రియంబయో ముందు పెట్టుకో. శ్రియే జాత శ్రియ ఆర్యాయ శ్రియంబయో చరిత్రుభ్యో దదాతి.
శ్రియం వసానామృతత్వమాయన్ భవంతి సత్యా సమిదామిదద్రో
యా గుంగూర్యాసినే వాలేయా రాకాయా సరస్వతి
ఇంద్రాణి మహ్వగోతయే వరుణీనాం స్వస్తయే యత్వాపదాగీర్ణమన్యమానోమర్చం జోహవీమి
వరుణాని జాతవేదో యశో అస్మాసు దేహి ప్రజాభిరగ్రే అమృతత్వమస్యాం.
తస్మై సుకృతం జాతవేదాలోకమగ్నే కృణమస్యోనం
అశ్వినగోస పుత్రిణం వీరవంతం గోవంతగం రయన్నశతే స్వస్తి.
నర్య ప్రజాం మే గోపాయామృతత్వాయ జీవసే జాతాన్యనిశ్యమానాంచ అమృతే సత్యే ప్రతి సూత్రామాణాం పృథివీ
అందరూ చూపించారా? మళ్ళీ ఒకసారి చూసి అందరూ నమస్కారం చేసుకోండి. కృతే సత్యే ప్రతిష్ఠితాం సుత్రామాణం పృథివీంధ్యామనేహసకం సుశర్మాణమతిథిగం సుప్రణీతం
కర్మణామతిథిగం సుప్రణీతం దైవీం నాభగ్గస్వరిత్రామనాగ సమస్రవంతి మారుహేమ స్వస్తయే.
శతాయుధాయ శతవీర్యాయ శతోతయే విమాదిశాహే.
శతం యో నః శరదో అజీతానింద్రో నేషదృతాని విశ్వా.
దక్షిణావతాని దిమాని చిత్రా దక్షిణావతాం దివి సూర్యాసః.
దక్షిణావంతమృతం భజంతే దక్షిణావంత ప్రతిరతన్నాయుః.
భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః.
స్థిరే రంగైః సుష్ఠుభాగం సస్తనోభిర్విసేమ దేవహితం యదాయుః.
పైకి వేసుకో. శతమిన్ను శరదో అంతి దేవా యత్రానశ్చక్రా జరసో తనూనాం.
తత్రాసో యత్ర పితరో భవంతి మానో మధ్యారీరిషతా యర్గ్యంతో.
అదితిర్ద్యౌరదితిరంతరిక్షమదితిర్మాతా స పితా స పుత్రః.
విశ్వే దేవాతిథి పంచజనాతిథిర్జాతమతిథిర్జనిత్వం
సర్వే దేవా ప్రియంత సర్వే ఋషయ ప్రియంత సర్వే యజ్ఞా ప్రియంత సర్వా ఋషిపత్ని ప్రియంత సర్వా దేవపత్ని ప్రియంత సర్వా పితృపత్ని ప్రియంత.
ప్రియంతాం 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 అస్తు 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 అస్తు
పుణ్యాహమస్తు శివమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు అవిఘ్నమస్తు అచలమైశ్వర్యమస్తు యత్పాపం తత్ ప్రతిహతమస్తు యచ్శ్రేయస్తదస్తు శివం కర్మాస్తు శివపక్షోస్తు శివా అర్థవః సంతు శివాని నక్షత్రాణి భవంతు సర్వకర్మ సమృద్ధిరస్తు సర్వధనధాన్య సంపూర్ణమస్తు.
అస్తు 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 సంతు భవంతు అస్తు.
యత్పుణ్యం నక్షత్రం తద్వత్ కుర్వేదో భవ్యుషం
యదా వై సూర్య ఉదయతి యావత్ తత్ర సూర్యో గచ్చేత్
అధ నక్షత్రం నయతి యత్ర జఘన్యం పశ్యేత్
తావత్ కుర్వీర్యత్కారీ స్యాత్ పుణ్యాః ఏవ కురుతే.
పుణ్యాః ఏవ కురుతే. అస్మిన్ పూర్వోక్త కర్మణి పూర్వోక్త సంకల్ప ప్రకారేణ పేరేచర్ల గ్రామే శ్రీ భూసమేత శ్రీ వరదరాజస్వామినః అష్టాదశ వార్షిక బ్రహ్మోత్సవ ఏతత్ కళ్యాణోత్సవ సమయే పుణ్యాహ వాచన కర్మణి ఓం పుణ్యాహం భవంతో బ్రువంతు.
ఓం పుణ్యాహం
ఓం పుణ్యాహం భవంతో బ్రువంతు.
ఓం పుణ్యాహం
ఓం పుణ్యాహం భవంతో బ్రువంతు.
ఓం పుణ్యాహం.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవా స్వస్తి న పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తాక్షారిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
అస్మిన్ పూర్వోక్త కర్మణి పూర్వోక్త సంకల్ప ప్రకారేణ పేరేచర్ల గ్రామే సర్వేషాం యజమానానాం సర్వేషాం భక్తజనానాం సర్వేషాం ధర్మకర్తॄణాం సర్వేషాం పాలకవర్గానాం సర్వేషాం కమిటీ సభ్యానాం సర్వేషాం ధర్మకర్తॄణాం సర్వేషాం ధనధాతॄణాం క్షేమస్థైర్య వీర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం ఆలయ దినదినాభివృద్ధ్యర్థం యజమానస్య మనోవాంఛాఫలసిద్ధ్యర్థం విశేష అష్టాదశ వార్షిక బ్రహ్మోత్సవ శాంతి కళ్యాణ వైవాహికోత్సవ కర్మణి ఓం స్వస్తి భవంతో బ్రువంతు.
కర్మణే స్వస్తి కర్మణే స్వస్తి
ఓం స్వస్తి భవంతో బ్రువంతు. ఓం స్వస్తి భవంతో బ్రువంతు.
ఓం కర్మణే స్వస్తి.
ఓం స్వస్తి అర్జాస్వహవ్యైర్నమసోపసద్య మిత్రం దేవం మిత్రదేయన్నోస్తు.
అనురాధాన్ హవిషా వర్ధయంతః
శతం జీవేమ శరదః సవీరాః
త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాని
త్రీణి ఛందాగుంసి త్రీణి సవనాని అర్ధ్యామేవ తద్వీర్య యేషు లోకేషు ప్రతిష్టతి.
త్రయమే లోకాః
అస్మిన్ పూర్వోక్త కర్మణి పూర్వోక్త సంకల్ప ప్రకారేణ పేరేచర్ల గ్రామే శ్రీ భూసమేత శ్రీ వరదరాజ స్వామినః వార్షిక బ్రహ్మోత్సవ అష్టాదశ వార్షిక బ్రహ్మోత్సవ శాంతి కళ్యాణ వైవాహికోత్సవ కర్మణి విశేష పేరేచర్ల గ్రామే పాడి పంట వ్యవసాయ గో మహిష అజ వృషభ దినదినాభివృద్ధ్యర్థం గ్రామోయం ధనధాన్య సమృద్ధ్యర్థం సర్వత్రా సర్వకార్యేషు సర్వత్రా దిగ్విజయార్థం యజమానస్య మనోవాంఛాఫలసిద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం ఆచంద్రార్కం యజమానస్య గోత్రస్య వంశాభివృద్ధ్యర్థం విశేష కళ్యాణ మహోత్సవ కర్మణి ఓమర్ధ్యం భవంతో బ్రువంతు.
అర్ఘ్యతాం
అర్ధ్యం భవంతో బ్రువంతు.
అర్ఘ్యతాం
అర్ధ్యం భవంతో బ్రువంతు.
అర్ఘ్యతాం
అర్ఘ్యతాం వృద్ధి సమృద్ధి పుణ్యాహం వృద్ధి సమృద్ధి.
సమృద్ధిః.
అందరి మీద చల్లి వస్తాను.
ఆపోహిష్టామయో భువస్తానమూర్చ్య తథాతన మహేరణాయ చక్షుషే యోవస్య పదమోరసారసస్తస్య భాజేతే నః ఉషధీరివ మాతరః తస్మారంగమా భవో యస్య క్షయా జన్మధ ఆపో జనయధాచనః.
తర్వాత తర్వాత రేపు ఇప్పుడా వేస్తారా? ఇక్కడ తెచ్చిన తర్వాత చల్లుదాం, మనం చల్లుదాం. సరే, చల్లుకుంటే వెళ్ళు వస్తే సరిపోతుంది. ఇప్పుడు తీసి అన్న అదే ఇచ్చే పక్కన పెట్టు. మేళ మామూలుగా వాయించారు.
హిరణ్యవర్ణహృదయ పావగాయ సుజాతః కశ్యపో యాస్వింద్రః అగ్నిం యా గర్భం దదురే విరూపాస్త ఆవస్యగ్నస్యో శివేన మా చక్షుషా పశ్యతా పశ్యవనవోపదం చ మే సర్వాగుమగ్నేకం రక్షిషతు స్వావో యో మయి వర్చో బలమోజో నిధత్తాయతः సంప్రయతిరః వనదాహతే తస్మాదానాచ్యో నామస్తథావో నామాని శివః యత్ప్రేషితా వరుణేన తా సేవకం సమవల్గత అదాప్నో ఇంద్రో వయతి యస్మాదాపానుస్తనః ఆపగామగశ్చిందమానావీపర్ణవోహికం ఇంద్రో భజక్తవిద్దేవ తస్మాత్వాత్నామోహితం ఏకో దేవాప్యతిష్టస్యందమానాయావశం
తోలబాకు ఇది ఏం కాదు. ఆహా, అందరి మీద స్వామి మీద జల్లు, ఫస్ట్ స్వామి మీద జల్లు. ఉదానుషర్మహేరితి తస్మాదుదకముచ్యతే ఆపో భద్రాగృతమిదాప ఆసురగ్నిశోమౌ బిభ్రత్యాపయుక్తాః
ఆపో భద్రా కృతమిదాప ఆసుర తీవ్రావో రసో మధుప్రజమారంగమామా ప్రాణేన సహ వచ్చస్యాగన్న
ఆదిత్పశ్యామ్యుతవా శృణోమ్యా మా ఘోషో గచ్చతి వాగ్న ఆసాం
అన్యే భేజానోమృతస్య తర్హిరణ్యవర్ణ ప్రముఖ్యతావః ఆపో హిష్టామయో భవస్తానవోచ్య తథావన మహేరణాయ చక్షుషే యోగస్య మదమారసః మదస్తస్య భాజే ధ్యానః ఉషతీరివ మాతరః తస్మారంగమావో యస్య క్షయాయన్మద ఆపో జనయధాజనః
ఇంద్రస్సునీతి సహ మా పునాతు సోమస్వస్త్యావరుణः సమీచ్యా యమో రాజా ప్రవృణాభిః పునాతు మా జాతవేదా మోర్జయంత్యా పునాతు.
యమో రాజా బ్రహ్మణాభిः జాతవేదామోర్జయంత్యా పునాతు.
కాబట్టి ఆ కంకణ ధారణ చేయటం కోసం ఇక్కడ రక్షా కంకణ పూజా కార్యక్రమం చేస్తున్నాం. అట్లానే బ్రహ్మాది అష్టదిక్పాలకులు ఆదిత్యాది నవగ్రహాలని మనం ఇక్కడ పూజించుకుంటున్నాం. అది మళ్ళీ ఆ కార్యక్రమం జరగగానే మళ్ళీ దాని గురించి చెప్పుకుందాం.
శేషమావాహయామి నాగరాజమావాహయామి
ఓం శన్నోనుదత్తాం తపసోజిహర్తాం స్వయంభురగ్రే వృతయే వృతాయ ఓం సూత్రే శేషమావాహయామి నాగరాజమావాహయామి ఓం వాసుకిమావాహయామి రక్షాసూత్రదేవతాభ్యో నమః.
స్వయంభురగ్రే మృతయం స్వయంభురయమృతాయ శేషమావా అనంతమావాహయామి సహస్రశీర్షమావాహయామి
ఆసనం పరికల్పయామి. ఓం మధ్యే బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాద్ శ్రీమదస్సురుచో వేనావహ
సభుద్నియాపమాస్య విష్ఠా సతదచ్య నమదచ్యవః
బ్రహ్మాణమావాహయామి. ఓం ఇంద్రం ప్రణయంతం వరుంద్రం గుస్రవంతకం సవితారవింద్రం దదాతు.
సక్రసుక్రతస్య లోకమన్యేంద్రమితరం మాతరం చ శచీపతిమావాహయామి పురంధరమావాహయామి
ఇంద్రమావాహయామి. పురుహూతమావాహయామి. ఓం అగ్నిర్మూర్ధాదివక్కగుత్పతి పృథివ్యా అయం అగ్నిమావాహయామి.
అపాగం రేతాగం జన్మతి జాతవేదసమావాహయామి హుతాసనమావాహయామి
పావకమావాహయామి. ఓం యమోదాధార పృథివీం యమోద్యావత సూర్యః
యమః సర్వమృత్యుస్తేన ప్రాణానాం వాయూనాం ధర్మరాజమావాహయామి.
యమమావాహయామి. మధ్యస్థమావాహయామి. ప్రేతేశమావాహయామి. నిరుడితిమావాహయామి. నీలమావాహయామి. ఆరంభాధిపతిమావాహయామి. సర్వరక్షోధిపతిమావాహయామి. ఓం వరుణ ఏతే శతం వరుణయే సహస్రం యజ్ఞయా పాశా వితతా పురుత్రా.
ఏతే శతం వరుణ ఏ సహ తేభ్యోనింద్రో సవిత విష్ణుర్విశ్వే దేవా ముంచంతమరుత స్వస్త్య
అది నీది రావట్లేదట్టుంది, ఆయన వస్తున్నాడు. ఓం వరుణమావాహయామి. ప్రచేత సమావాహయామి. యాదస్పతిమావాహయామి.
రక్తాంబరధరమావాహయామి యాదస్పతిం యాదస్పతిమావాహయామి
రక్తాంబరధరమావాహయామి. యాదస్పతిమావాహయామి. ఓం విశ్రవాస
మృత పరమాత్మా పరమాగదే పరం బ్రహ్మ పరం యోగం పరమాత్మానమన్యాయం యోగం రహమన్నం వాయవే వాయుమావాహయామి జవనమావాహయామి భూతాత్మకమావాహయామి.
నోట్లో పెట్టుకోవాలి, ఇంకెంతకన్నా ఏం పోద్ది. ఓం కుబేరమావాహయామి ధన్యమావాహయామి పౌలస్త్యమావాహయామి యక్షరాజమావాహయామి ఈశానః సర్వలోకానాం త్రయంబకః సర్వ విద్యానాం
అద్వితీయో భవోద్భవాయ నమః.
ఈశానమావాహయామి ఈశ్వరమావాహయామి దేవమావాహయామి భవమావాహయామి సర్వమావాహయామి. ఓం అధ నవగ్రహ ఆరాధనం చ కరిష్యే. ఓం ఆ సత్యేన సావర్తమానో నివేశేన్నమృతం మర్చం చ.
హిరణ్యేన సవితారదేన దేవో యాతి భువనాపసన్న.
ఆదిత్యమావాహయామి భాస్కరమావాహయామి మార్తాండమావాహయామి రవిమావాహయామి సోమమావాహయామి యజ్ఞాంగమావాహయామి ఇందుమావాహయామి చంద్రమావాహయామి వరుణమావాహయామి వరుణాదిదేవతా సహిత చంద్రగ్రహాయ నమః.
భాస్కరమావాహయామి మార్తాండమావాహయామి.
ఓం కుబేరమావ అంగారకమావాహయామి వక్రమావాహయామి ధరాసుతమావాహయామి రక్తవర్ణమావాహయామి సుబ్రహ్మణ్యమావాహయామి బుధమావాహయామి రోహిణేయమావాహయామి సౌష్ఠమావాహ.